నలభై ఆరవ డివిజన్ నెల్లూరు పట్టణంలో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఓటరు హృదయాన్ని టచ్ చేయాలి, తాకాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి, మనం ఇచ్చినటువంటి లబ్ధి లబ్ధి చే సంక్షేమ పథకాలు ఎంతవరకు ప్రజలకు అందాయి అన్నటువంటిది ప్రత్యక్షంగా ప్రజల నుంచి తెలుసుకునేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ యొక్క పాదయాత్ర నలభై నలభై ఆరవ డివిజన్లో జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అందించినటువంటి సుపరిపాలన ఐదు సంవత్సరాల కాలం అది ప్రజలకంతటికీ కూడా వివరించి భవిష్యత్తులో రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఐదు సంవత్సరాల మరి ఐదు సంవత్సరాల కాలం మరింత మెరుగైన సుపరిపాలన అందించాలన్నటువంటి లక్ష్యంతో ప్రజలందరినీ కూడా ఈరోజు పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా మేము అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క డివిజన్లో మొత్తం ప్రతి పని కూడా అది పెండింగ్ రోడ్స్ కానీ అన్నీ కూడా రోడ్లు, ఈ కాపు వీధి కానీ, ఆచార్య వీధి కానీ, ఈ యొక్క అంకుల వారి వీధి కానీ, ఇక్కడ ప్రతి పని కూడా ప్రతి పని కూడా బృందావనం ప్రతి పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే చేపట్టడం జరిగింది. తొంభై శాతం పనులు పూర్తయ్యాయి, పది శాతం పనులు కూడా త్వరలో పూర్తవుతాయనని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక ల్యాండ్ని, భూమి కొంతమంది కొన్ని అసోసియేషన్స్కి వాళ్ళ వాళ్ళ కన్వెన్షన్ సెంటర్స్కి, టెంపుల్స్ కానీ చర్చెస్ కానీ ఇవన్నీ కట్టుకునేదానికి, మాస్క్స్ కానీ కట్టుకునేదానికి వాళ్ళ అభ్యర్థనని మన్నించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు printers printers printing press association, merchants association, తమిళనాడుకు చెందినటువంటి తమిళియన్స్కి, మరాఠీస్కి వాళ్ళందరికీ కూడా ల్యాండ్, మోటార్ మోటార్ అసోసియేషన్ వీళ్ళందరికీ కూడా ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. తమిళనాడుకు చెందినటువంటి అసోసియేషన్స్ వాళ్ళు కమ్యూనిటీ హాల్ ఆల్రెడీ కట్టుకోవడం కూడా జరిగింది. అయితే ప్రతి ఒక్క అది ఎక్కడ రాష్ట్రంలో దేశంలో ఎక్కడి నుంచి వచ్చినటువంటి అసోసియేషన్స్ అయినా కూడా ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమే. తారతమ్యం లేకుండా, వివక్షత లేకుండా ప్రతిదీ కూడా శాచురేషన్ మోడ్లో లబ్ధి చేకూర్చేటటువంటి ఏకైక లక్ష్యంతో ఈ యొక్క పరిపాలన అందిస్తూ ఉన్నాం. గవర్నమెంట్ ప్రతి బిజినెస్ కమ్యూనిటీకి, ముఖ్యంగా వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఇక్కడ ఉండేటటువంటి వ్యాపారస్తులకి నేను విన్నవించుకుంటా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రాష్ట్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్ కానీ, అది సేల్స్ ట్యాక్స్ కానీ లేకుంటే మరి ఏ ఇతర డిపార్ట్మెంట్ కూడా రేట్స్ జరగడం, సర్చెస్ జరగడం, దాడులు చేయడం అన్నటువంటి హరాస్మెంట్.
లేదు. అటువంటి ఏదైనా జరిగి ఉంటే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు హయాంలో ఇటువంటి దాడులు జరిగాయే కానీ ఒక భయానకమైనటువంటి వాతావరణం చంద్రబాబు నాయుడు ఈ రోజు సృష్టిస్తా ఉన్నారు. తాను చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ప్రజలు ఎవ్వరూ నమ్మేటటువంటి పరిస్థితిలో లేదు. ముఖ్యంగా వ్యాపార వర్గాలు, వ్యాపార వర్గాల్లో ఉన్నటువంటి ఎటువంటి భయాందోళనలకి గురి గురి కావాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు నాయుడు మాటల్ని వాళ్ళు నమ్మేటటువంటి పరిస్థితిలో లేరు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా పార్ నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఏడుటికి ఏడు స్థానాలు సిటీ సిటీ విషయంలో చాలామంది చాలా చాలా అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా గతంలో కన్నా గతంలో పోల్చి చూసుకుంటే ఇంకా ఎక్కువ మెజారిటీతో సిటీ మేము గెలుస్తాం. ఏడు స్థానాలకు ఏడు స్థానాలు గెలుస్తాం, పార్లమెంటు స్థానం కూడా గెలుస్తాం. ఈ దుష్ప్రచారంతో కానీ లేకుంటే దురుద్దేశంతో చేసేటటువంటి చంద్రబాబు నాయుడు ప్రచారాన్ని ప్రజలు ఎవరూ కూడా నమ్మరు, నమ్మకూడదు.